నమస్తే అండి, welcome to giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మట్టి మిశ్రమం కలుపుతున్నానండి. అదే రీపాటింగ్ చేశాను కదా మొక్కలు, ఆ పాత మట్టి అంతా ఆరబెట్టాము. కొత్త మట్టి మనం కలిపించుకున్న మట్టి నింపేసి మొక్కలు పెట్టేసాం. అందులో పాత మట్టి ఉంటుంది కదండి, అది నిన్న ఇవాళ ఆరబెట్టాము. ఇప్పుడు కలుపుతున్నాము. ఏమేమి వేసి కలుపుతామో, అది ఎలా నింపుతామో 20 లీటర్లు పెయింట్ బకెట్లో చూపిస్తానండి. ఇదిగోండి, వేపపిండి వేస్తున్నాను. ఇది ఆల్రెడీ ఇదండి వరిపొట్టు. ఈ వరిపొట్టు వేసామండి మట్టి పైన. అడుగున మట్టి ఉంచండి. ఇదిగోండి, మట్టి పైన వరిపొట్టు వేసాము. ఇదేమో మట్టి ఒక రెండు వంతులు ఉన్నదనుకోండి, ఒక వంతు ఎరువు వేయాలి, ఒక వంతు వరిపొట్టు అండి, రెండు వంతులు మట్టి. ఇది ఎరువు అండి, పశువుల ఎరువు, అదే ఆవు ఎరువు మేక ఎరువు కలిపింది ఉంది కదా, అది వేసానండి. ఇలాగా ఎరువు మట్టి మీద ఇలాగా ఎరువు పోసేసుకొని వరిపొట్టు, ఎరువు, వేపపిండి అండి. ఇంక ఈ నాలుగు సరిపోతాయండి మట్టి మిశ్రమం కలుపుకుంటే. ఇలా ఒకేసారి కలుపుకొని మనకి కలిపి ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్క వేసుకోవచ్చు. డబ్బాలు ఖాళీ అవుతాయి కుండీలు. ఇప్పుడు వేపపిండి వేస్తున్నాను చూడండి. ఇంత మట్టికి ఒక 4 గుప్పలు అయితే సరిపోద్దండి. 4 గుప్పులు సరిపోద్దండి. ఇప్పుడండి మొత్తం కిందకి పైకి కలుపుకోవాలన్నమాట. మొత్తం 4 కలిసిపోవాలి, కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి కలిపేసాను మొత్తం మట్టి అంతా. ఇలాగా కిందకి పైకి కలుపుకోవాలండి. కలుపుకుంటే మనకి మొత్తం కలుస్తుంది అన్నమాట. వేపపిండి, వరిపొట్టు, ఎరువు, మట్టి, ఈ 4 ఇలా కలిపేసుకుంటే లైట్ వెయిట్గా ఉంటుంది అన్నమాట మట్టి. ఇలాగా చూడండి ఎలా ఉందో. ఇప్పుడు చూడండి, ఈ బకెట్లో 2 కన్నాలు చేసుకున్నాను. ఇదిగోండి.
ఇది మొక్కున్న బకెట్ అండి, వంపేసాం కదా, వంపేసింది మళ్ళీ నింపుతున్నాం అన్నమాట. ఇలాగ ఒక 2 కొబ్బరి చిప్పలు వేసి మట్టి పోస్తాను. ఇప్పుడు లాస్ట్లో వేపాకులు వేయాలండి. ఇవ్వండి ఆరబెట్టుకున్న వేపాకులు, అవే అప్పుడు పచ్చివి తెచ్చి ఆరబెట్టాం కదండి, అవండి ఆరిపోయినాయి. అడుగున ఆకులు వేసుకోవాలి కొబ్బరి చిప్పలు వేసాక కన్నాల్లో. ఇలా నింపేసి ఉన్నాం అనుకోండి, ఏదో ఒక మొక్క వేసుకోవచ్చండి. రెడీగా పెట్టుకుంటే వర్షాకాలం కదా, జూలైలో వర్షాలు పడతాయి కదా, దీంట్లో పళ్ళ మొక్కలు లేకపోతే కూరగాయ మొక్కలు, వంకాయ కానీ టమాటా కానీ గోరుచిక్కుడు కానీ ఏదో ఒకటి వేసుకోవచ్చండి. అంటే పళ్ళ మొక్కలు ఉన్నాయి దీంట్లో. మల్బరీ నిమ్మ మార్చామండి, అది వీడియో తీయలేదు. రీపాటింగ్ చేసాం. సపోర్ట్ ఒకటే రీపాటింగ్ చేసేటప్పుడు వీడియో తీసాం. వాటి బకెట్లు అన్నమాట ఇవి. దీంట్లో మలబరీ ఒకటి, ఇది నిమ్మ ఒకటి ఉండిందండి, చాలండి. ఇలా నింపుకున్నామండి. ఇప్పుడు బకెట్లో పోసుకోవాలండి. పెయింటింగ్ బకెట్లో లైట్ వెయిట్గా ఉంటుంది అన్నమాట. వేపపిండి కలిపాం కాబట్టి మనకి వేపాకులు కూడా వేసాము, పురుగు గట్ట రాదు, వేరు తెగులు రావు. ప్రతి మట్టి కలిపేటప్పుడు అండి, మట్టి మిశ్రమం కలుపుకునేటప్పుడు వేపపిండి కంపల్సరీ కలపాలండి. ఇంత వేసామండి. మళ్ళీ కొన్ని ఆకులు వేస్తాను, లైట్ వెయిట్గా ఉండాలి కదా. మనం మిద్ద మీద ఎప్పుడు మిద్దె తోట మీద లైట్ వెయిట్గానే నింపుకోవాలండి కుండీలు. ఈ 3 సంవత్సరాల క్రితం నింపినాయండి పళ్ళ మొక్కలతో, చాలా బరువు ఉన్నాయి. ఇప్పుడు అన్ని రీపాటింగ్ చేసేస్తున్నాం, లైట్ వెయిట్గా నింపుతున్నాం అన్నమాట. అన్ని మొక్కలు కుండీలు పెద్ద కుండీలు వేసేస్తున్నాం పళ్ళ మొక్కలు అన్నీను. ఎలాగన్నా ఈ 20 లీటర్లు పెయింట్ బకెట్ చాలదండి పళ్ళ మొక్కలకి, డ్రమ్ములే కరెక్ట్. కానీ 3 సంవత్సరాల నుండి ఇక్కడే ఉంచాము దీంట్లోనే.
ఇది ఒకటి నింపుతున్నాం చూడండి. ఆల్రెడీ మొక్కలు ఉన్నాయి దీంట్లో. ఇది ఉండేదండి నిమ్మ. ఫస్ట్ 3 సంవత్సరాల క్రితం వేసిన నిమ్మ అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఆకులు వేయాలండి. అలాగా లేయర్ లేయర్గా, చిన్నవి అయితే ఆకులు మట్టి అలా నింపుతామండి. పెద్ద డ్రమ్ములు అయితే కిచెన్ వేస్ట్ నింపుతామండి. ఆకులు కిచెన్ వేస్ట్ అలాగా. దీనికి ఎండాకులు మట్టి మిశ్రమం కలుపుకున్నా సరిపోద్ది. వేపాకులే వాడుతున్నామండి అన్నిటికి. వేప చెట్లు పక్కనే ఉన్నాయి కాబట్టి తెచ్చి ఆరబెట్టుకుంటున్నాం. లేకపోతే చెట్టు కింద రాలిపోయి కూడా బాగా ఆరిపోయి ఉన్నాయి, అవన్నీ తెచ్చి వేస్తున్నాం. ఇలా వేసుకోవడం వల్ల మనకి వేపాకులు వేరు తెగులు రాదండి, చాలా మంచిది. కొంచెం హెల్త్గానే ఉంచుకోవాలండి. నిండా నింపకూడదు, మనం తడిపేటప్పుడు మట్టి బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇదిగోండి దగ్గరకు. ఈరోజు నింపినవి రెండండి. ఇవన్నీ నిన్న నింపామండి. ఇది చూడండి, ఇది ఒక మొక్క తీసేసాం, దీంట్లో మొక్క తీసేసాం. ఇవన్నీ మొక్కలు పాత మొక్కలు తీసేసి పెద్ద దాంట్లో వేసుకున్నాం. ఇవన్నీ నిన్న నింపినాయండి. ఈరోజు మాత్రం ఈ రెండు నింపామండి. ఇలా నింపుకుంటే లైట్ వెయిట్గా మనకి కుండీలు చూసారా ఎంత తేలిగ్గా ఉన్నాయో. అలా నింపుకోవాలండి. లైట్ వెయిట్గా నింపుకుంటే మనకి టెర్రస్ మీద కొంచెం తేలిగ్గా ఉంటాయి మిద్దె తోటలు. చూసారు కదండి వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.